ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, ఇవన్నీ అన్నమాట కాకరకాయలు మా చెట్టువి. అయితే నేను పొద్దున పూట కోసేసాను ఉదయం లేవగానే. దాదాపు ఒక 2 కేజీలు అయినట్టుంది కాకరకాయలు. మంచిగా ఉప్పు వేసి బాగా పిసికి కడిగి ఎండకు పెట్టేశాను. వీటిని మంచిగా ఎండకు పెట్టేసి మంచిగా ఈరోజంతా ఎండబెట్టేశాను. ఒక పూటలోనే మంచిగా ఎండిపోయినాయి. వీటిని అనమాట మంచిగా నూనెలో వేయించి ఎల్లిపాయ కారం వేసి మంచిగా ఏమంటారు దీన్ని ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఇవి మందు లేని కాకరకాయ అనమాట. ఇంట్లో అనమాట ఒక్క ఓన్లీ వాటర్తో పెరిగిన కాకరకాయ కాబట్టి నేనైతే ఈ మంచిగా వేయించుదాం అనుకుంటున్నాను. ఒక్క చుక్క కూడా లేదు, మస్తు ఎండకైతే బాగా ఎండిపోయినాయి. ఇవి మంచిగా వేయించేసి మంచిగా ఎల్లిపాయ కారం వేద్దాం అనుకుంటున్నాను. ఓకే, సుమారు ఒక పావు కేజీ మందం నూనె అయితే పోసేసి కళాయి పెట్టేశాను. మంచిగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కాకరకాయలు అనమాట మంచిగా దోరగా వేయించుకోవాలి. నేనైతే తయారు చేసేస్తున్నాను. కొంచెం ఇప్పుడే ఆయిల్ పోసాను, వేడెక్కలేదు. మంచిగా కొన్ని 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 మంచిగా మంచిగా దోరగా అయితే వేయించుతాను. స్టార్టింగ్ అయితే నేను కొన్ని తీసుకున్నాను, ఇవి చిన్నగా వేస్తున్నాను. కొన్ని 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 ఒక 3-4 వాయిల్ అయితే అవుతాయి అనుకుంటా. మంచిగా నూనెలో అయితే వేయించుతాను. మంచిగా పండోలుగా వేయించుకోవాలి, చాలా బాగుంటుంది. మీరైతే తప్పకుండా ఒకసారి అయితే తయారు చేసుకోండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ లేండి, కామెంట్స్ పెట్టండి. కామెంట్స్ పెడితే మీకు తప్పకుండా రిప్లై ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ మాత్రానికి కాకరకాయల ముక్కలన్నీ మంచి దూరగా వేయించుకుందాం. సింపుల్గా తయారు చేసుకోవచ్చు కాకరకాయ ఇప్పుడు అనమాట. ఓకేనా, చూసారు కదా కాకరకాయ అనమాట చక్కగా వేగుతున్నాయి అనమాట మంచిగా. ఇప్పుడు వీటిని మంచిగా తీసేసేయాలా, ఒక గిన్నెలో వేసుకోవాలా. కొన్ని కొన్ని వేయించుకున్న వాడికి కొంచెం ఎర్రగా కానిద్దాము. ఇవి ఒక 2 నిమిషాలు అలా ఉంచేసి మొత్తం తీసేస్తాను. కాకరకాయ ముక్కలు అయితే తీసేసి పక్క గిన్నెలో వేసేసాను. మళ్ళీ ఇంకొన్ని వేసుకుంటున్నాను. ఇవి కూడా అలాగే మరీ బొగ్గుల్లాగా వేయించుకోకండి, మంచిగా ఉండి లేమిడిగా దూరగా వేయించుకుంటేనే బాగుంటాయి అన్నమాట. చాలు ఈ లెవెల్లో. చూసారు కదా వాటికి వీటికి ఎంత తేడా ఉందో, ఇలా చాలన్నమాట. ఈ లెవెల్లో వేయించుకోండి. మరీ ఘోరంగా బ్లాక్ వచ్చేలాగా వేయద్దు, ఎర్రగల చాలా మాత్రము దూరగా చాలా బాగుంటుంది అనమాట. అయితే ఈలోగా అనమాట మిక్సీలో మనం ఎల్లిపాయ కారం అయితే తయారు చేసేసుకుందాము. కారం అయితే నేను ఒక 5 స్పూన్లు వేస్తున్నాను కారాన్ని అయితే ఖచ్చితంగా, ఎందుకంటే ఇవి దాదాపు ఒక వేయించినాక ఒక కేజీ దాకా అయితే అనమాట కాయలు. 2 3, 4, 5. 5 స్పూన్లు అయితే కారం వేసేసాను. అదే స్పూన్ తోటి ఉప్పు అన్నమాట. ఉప్పు ఒక 2 చెంచాలు వేసుకుందాం చాలా. 5 స్పూన్ల కారం, ఒక 2 చెంచాలు ఉప్పు, కొంచెం సగం 2 చెంచాలన్నర కారం వేసేసాను. పసుపు అన్నమాట కొద్దిగా వేసుకున్నాం పసుపు. పసుపు అన్నమాట సగం చాలు. ఇందులో అన్నమాట ఒక 2 ఎల్లిపాయలు పెద్ద పెద్ద గడ్డలు అయితే తీసుకొని మిక్సీ పట్టేస్తాను. ఎల్లిపాయలు అయితే 2 పెద్ద పెద్ద గడ్డలు అనమాట. గబ్బలు అయితే తీసేసాను. తీసేసి ఇందులో వేసేసి మొత్తం మిక్సీ పట్టేస్తాను. అబ్బా, ఒక్కదాన్ని అయినా చేతులు జారిపోతున్నాయి అనమాట. ఏదో మిక్సీ పట్టేద్దాము. ఫైనల్గా అయిపోయినాయి అనమాట. లాస్ట్ చూసారు కదా ఎన్ని అయినాయో, మంచిగా ఉన్నాయి అనమాట. ఇవి కూడా తీసేసాక కరివేపాకు అనమాట. ఇదంతా మంచిగా దూసి కడిగి శుభ్రంగా కడిగి ఉంచాను, మంచిగా దూసేసాను. దీన్ని కూడా మంచిగా అదే నూనెలో వేడి వేడి నూనెలో వేయించుకోవాలి. కరివేపాకు కూడా వేసేసాను మంచిగా. ఇవి కూడా మంచిగా దోరగా వేగాలి. కరివేపాకు మొత్తం తీసేసాక పొయ్యి బంద్ చేసి నూనెని కొంచెం చల్లార్చుకోవాలి. ఆయిల్ తీసుకొచ్చేసాను. అయితే కారము మనం మిక్సీ పట్టాం కదా, ఇందులో వేస్తున్నాను.
ఎందుకంత భయపడుతున్నా అని మామ.
అరే మొఖాన్ని చిందిద్దే.
ఏ ఉమ్,
కారము కొంచెం వేడి అవ్వాలన్నమాట. నూనె ఎలాగో వేడి వేడిగా ఉంది కదా, మంచి దగ్గర పెట్టు, ఎక్కడెక్కడో పెడుతుంది ఏమైతే. మంచిగా ఇట్లా పెట్టలేవని నీకు చెప్పే కంటే నేను చేసుకోవడం ఉత్తమం.
ఉమ్. అట్లేం లేదు.
కారం అనమాట ఆ వేడి మీద అయితే చాలు. అయితే ఇప్పుడు దీని మీదనే కొంచెం అనమాట, కొంచెమే జీలకర్ర మెంతులు ఆవాలు పొడి కొద్దిగా అంటే కొద్దిగా వేసేసాను. వేసేసి అంతా ఒకసారి కలుపుకోవాలి మంచిగా, ఉండలు లేకోకుండా మంచిగా అంతా కలుపుకోవాలి. ఇది మంచిగా గంటెతోటి అనమాట, వేడే ఉంది కాబట్టి ఆయిల్ దాంట్లోనే మంచిగా కలుపుతున్నాను. అంతా కలిపేసాను. కలిపేసా కదా, ఇప్పుడు మంచిగా కరివేపాకు వేసుకుందాము. అలాగే కాకరకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. అన్నీ వేసి మంచిగా అడుగు నుంచి పైకి పైనుంచి ఇట్లా కలుపుకోవాలి. అంతా మసాలా అంతా పట్టేలాగా చూసుకోవాలి.
చాలా బాగుంటుంది, తప్పకుండా తయారు చేసుకోండి మీరు కూడా. ఆయిల్ కొంచెం సరిపోద్ది అనమాట. అదే నూనె పావు కేజీ పట్టింది అనమాట, సుమారు ఒక కేజీ అయినట్లుంది. ఎల్లిపాయ కారం అనమాట, కాకరకాయ ఎల్లిపాయ కారం. అసలు కమ్మటి వాసన అయితే వస్తుంది. మీరైతే తప్పకుండా చేసుకోండి ఫ్రెండ్స్.
అవును. ఎంత బాగుందో.
నిజంగా బాగుంది కదా చిన్న, కమ్మటి వాసన వస్తుంది.
మస్తు. వావ్!
పప్పులో మంచిగా మనం పప్పు తయారు చేసుకున్న
అవును.
తినచ్చు అనమాట, చాలా బాగుంటుంది. ఇంకా ఈ రేపైతే మంచిగా ఊరిద్ది, మంచిగా మామిడికాయ పచ్చడిలాగా.
కొద్దిసేపు
ఒక జాడీలో గాలి పోకోకుండా మంచిగా ఒక సీసా, గాజు సీసాలో పెట్టుకోండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా తయారు చేసుకోండి. చూశారు కదా అసలు ఎంత బాగుందంటే సూపర్ ఉందన్నమాట, మస్తు ఫ్లేవర్ వస్తుంది.
అబ్బా! హ్మ్. మంచి స్మెల్‌గా.
ఎల్లిపాయ కారంతో కాకరకాయ అనమాట ఫ్రై చాలా బాగుంటుంది, తప్పకుండా తయారు చేసుకోండి ఇలాగా అసలు. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే మంచిగా కొద్దిగా ఒక 10 నిమిషాలు అలా ఉంచేసి, చల్ల వచ్చిపోయే గాలి, ఫ్యాన్ గాలి ఎద్దు స్మెల్ పోయిద్ది అనమాట. ఉంచేసి మంచిగా ఒక సీసాలో అయితే వాసన పోకుండా పెట్టుకోండి. మంచిగా రోజు తినచ్చు, మనకి మంచిది, పైత్యానికి మంచిగా, అన్నిటికీ మంచిది కాకరకాయ. ఓకేనా? Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you.